దేవుడు ఉన్నాడా? దేవుడు ఉన్నాడా? ఒక ఆయన అటండి, వాడి బెడ్రూమ్లో వేర్ is the God అని రాసుకున్నాడు అట. వేర్ is the God? అందరు చెప్పండి అమ్మా, వేర్ is the God అంటే దేవుడు ఎక్కడా? ఇప్పుడు మీ అబ్బాయి 10వ తరగతి పరీక్ష రాస్తున్నాడు, ఓకేనా? రాస్తున్నప్పుడు మీరు వచ్చి ఏమంటారు? పాస్టర్ గారు అండి ప్రార్థన చేయండి, మా అబ్బాయి పాస్ అయితే మీకు మంచి డ్రెస్ కొనిస్తానండి, సంఘానికి భోజనం పెడతానండి, సాక్ష్యం చెప్తానండి అంటది ఆ అమ్మి. ఓకే, ఆడు పాస్ అవుతే ఇవన్నీని. ఒకవేళ ఫెయిల్ అయ్యాడు అనుకోండి, గొడవ వచ్చి పడినట్టే అన్నమా. ఇప్పుడు పొరపాటునాడు ఫెయిల్ అయ్యాడు, ఏమయ్యాడు చెప్పన్నాడు? ఫెయిల్ అయ్యాడు. ఇప్పుడు ఆ అమ్మ వచ్చి ఏమంటుంది అనుకుంటున్నావు? దేవుడు ఎక్కడున్నాడు అయ్యగారు? దేవుడు ఉంటే మా అబ్బాయి ఎందుకు ఫెయిల్ అయ్యాడు? నేను పనికిమాలిన దాన్ని, నేను దుష్టురాల్ని, నేను నీచమైన దాన్ని, మరి మీరు పరిశుద్ధులే కదా, మీరు ప్రార్థన చేసినా వినాలి కదా దేవుడు, మీరు ప్రార్థన చేసిన మా వాడు ఫెయిల్ అయ్యాడేంటి అంది. సరే కానీ అమ్మ ఒకసారి నా దగ్గరికి పంపన్నా. ఆడు నా దగ్గరికి వచ్చాడు. ఒరేయ్ A + B whole square సూత్రం చెప్పరా అన్నాను నేను. నేను లెక్కల మేస్తాను కదా, మరి A + B whole square సూత్రం చెప్పమంటాడు అంటాడు. ఏ అండి ఏ అండి అన్నాడు అంతే, ఆడికి రాలే. ఇప్పుడు A + B whole square సూత్రం రానోడు 10వ తరగతి లెక్కలు పాస్ అవుతాడా? మీరు అందరూ ఉన్నారు ఇక్కడ, మరి మాట్లాడరేమండి? పాస్ అవుతాడా? పిలిచాను ఆవిడ్ని, ఏమ్మా వీడికి A + B whole square సూత్రం రాదు, 2 + 1 కలిపితే ఎంతో రాదు, ఈడేం పాస్ అవుతాడమ్మా? ఎప్పుడైనా ఎలా చదివాడో చూసావా అని నేను అడిగాను. ఇంతగా ఆ అమ్మాయి ఏమందో చెప్పండి. దేవుడు లేడంటదటి అంటే నీకు మేలు చేస్తే దేవుడు ఉన్నాడు, లేకపోతే నీకు మేలు చేయకపోతే దేవుడు లేడని సింపుల్గా తీసేస్తాను. ఆయన రాసుకున్నాడట వేర్ is the God అని. ఆ ఈవినింగ్ టైంలో వర్షం కురిసి పెంకులు అయ్యో పగిలిపోయి ఆ వర్షం ఇలా దార్లా కాస్త వేర్ అనే మాట స్పెల్లింగ్ చెప్పండి, WHERE. ఈ ఇలా WHW పోయిందంట. అదనమాట, W చెరిగిపోయిందంట. అప్పుడు ఆ మనిషికి ఈ మాట ప్రేరేపణ వస్తుందంట, ఇలా చదువు అన్నాడంట. ఇలా చదివితే ఏమవుతుంది? వేర్ is the God. ఇక్కడి నుంచి చదివితే గాడ్ is here. W పోయింది కదా మరి, అంటే దేవుడు ఇక్కడ ఉన్నాడు. సపలు కూడా దేవుని మహిమపరుద్దాం. మీకు అర్థమైందా ఇప్పుడు? దేవుడు ఉన్నాడని నిరూపించుకోవడానికి వర్షం కురిపించాడు దేవుడు. అర్థమైందా? మీకు లివర్ ఉందా? ఉంది. కనబడద్దా? కనబడదు. కనబడితే జ్ఞాపకార్థ కూటం, మరి అందుకంటే ఏమవుతుంది? అదే కదా. మీ కిడ్నీస్ ఉన్నాయా? ఉన్నాయి. కనబడుతుందా? కనబడదు. దేవుడు కూడా ఉన్నాడు, అంతేగాని నీకేం కనపడడు. కనిపిస్తే నమ్మడం అనేది ఫులిష్నెస్. సరే, ఎనీహౌ ఈ దుష్టునికి ఉన్న లక్షణం ఏంటంటే దేవుడు లేడని వారు ఎల్లప్పుడూ ఆలోచిస్తారు అని ఉంది. అంచేత ఈడు ఏ లక్షణం కలిగినాడు? దుష్టుడైన దాసుడు.